హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం chikkudukaya curryని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఏ విధంగా చేసుకోవాలో. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. కాస్త క్రిస్పీ అయిన తర్వాత ఇందులో ఆనియన్ ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక టమోటాని కట్ చేసుకొని వేయించుకోవాలి. టమోటా కాస్త మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో చిక్కుడుగాయల్ని వేసుకోవాలి. తగినంత పసుపు, అదేవిధంగా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గోరు చిక్కుడు కర్రీని చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఈ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్కి వాటర్ అంతా ఇమిరిపోయి ఇవి చిక్కుడుకాయ కానీ బాగా ఫ్రై అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి తగినంత కారం, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, ఒక 3 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా గోరు చిక్కుడు కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.